ఓకే అండి. ముందుగా మనందరికీ ఈ గొప్ప ధ్యాన మార్గాన్ని అందించిన సుభాష్ పత్రి సార్కి, అలాగే నాకు ప్రతిరోజు ఆత్మజ్ఞానాన్ని బోధిస్తూ నన్ను సరైన మార్గంలో నడిపిస్తున్న గురువుగా గురు దంపతులకి, ఇక్కడికి వచ్చిన ఆత్మబంధువులందరికీ కూడా నమస్కారాలండి. నేను ఈ మార్గంలోకి వచ్చి సరిగ్గా ఒక సంవత్సరం అవుతోంది. అందరికీ అనేక సమస్యలు ఉంటాయి. అలాగే ఒక సమస్యకి పరిష్కార మార్గం కోసమే వచ్చాను. కానీ ఈ మార్గం ఎంత గొప్పదో నాకు అర్థమయ్యాక, నేను సాధించాల్సింది ఏంటో అర్థమయ్యాక నిజంగా ఆ సమస్య కూడా నేను మర్చిపోయానండి. అసలు తెలిస్తే ఈ బాబాల దగ్గరికి, వేరే వాళ్ళ దగ్గరికి, జా జ్యోతిష్కుల దగ్గరికి ఎవరు వెళ్ళరు. ఏంటంటే ఇవన్నీ కూడా ఏదో ఒక సమస్య నుంచి బయటపడడానికి మార్గాలే. కానీ ధ్యానం అనేది మానవుడు ఎదుర్కొనే అనేక సమస్యల నుంచి బయటపడేసే గొప్ప మార్గం. మార్గాన్ని మనకి గురువుగారు అందించారు. మరి అది అందించినా కూడా చాలామంది రకరకాల ధ్యానాలు చేస్తూ మనల్ని తప్పు పట్ తప్పుదారిన పట్టిస్తున్నారు. కానీ మనకి raghavarao సారే సరైన ధ్యానాన్ని ప్రపంచమంతా వ్యాప్తి చేయాలని చెప్పి ఎంతో కృషి చేస్తున్నారు. జ్ఞానాన్ని బోధించడం పక్కన పెడితే సరైన ధ్యానం బోధించడమే ఇప్పుడు కష్టమైపోయింది. సరైన ధ్యానం చేయించకుండా ఎవరు ఎటువంటి లాభాన్ని పొందలేరు. మరి అటువంటి చక్కటి ధ్యానాన్ని మనల్ని దారి తప్పిపోకుండా నడిపిస్తున్న గురువు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి నా జీవితానికి వస్తే ఈ మార్గంలోకి రాకముందు నేను జీవించే విధానం చాలా భిన్నంగా ఉండేది. అంటే నా జీవితం ఎంతో కోపం ఉండేది. ఎప్పుడు చూసినా ఎవరైనా ఒక చిన్న మాట అంటే ఒక బుసకొట్టిన పాములా పడిపోయేదాన్ని, అంత కోపం. అలాంటిది రోజు ఎవరన్నా తిడుతున్నా కూడా నాలుగు విషయాలు అనుకుంటానండి. ఏంటంటే ఇది నా కర్మ ఫలమే, నేను ఎప్పుడో వాడిని తిట్టాను, ఇప్పుడు దాని ఫలితంగా వాడు నన్ను తిడుతున్నాడు. రెండవది, సరే నేను తిట్టకుండా ఉంటే నా మళ్ళీ నా కర్మ పోగవుతుంది, అదే వదిలేస్తే కొత్త కర్మ నాకు పోగవదు, అలాగే అది ఇంకో జన్మకి కారణం అవ్వదు అనుకుంటాను. మూడోది ఏమిటంటే వాడు ఆత్మస్వరూపమే, వాడు నేనేదైతే అయ్యున్నానో వాడు అదే అయ్యున్నాడు. మరి వాడిని తిడితే నన్ను నేను తిట్టుకున్నట్టే కదా, ఆ భగవంతుని తిట్టినట్టే కదా. ఈ విధంగా అనుకుని మూడోది ఇలా అనుకుని నేను ఎవరన్నా నన్ను ఏమన్నా అన్నా కూడా సహించుకోగలుగుతున్నాను. ఇక నాలుగోది, వాడు ఆత్మపరంగా ఎదగలేదు. అంటే అందరూ ఒకే